Welcome back to my channel. First time నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో చూస్తారో అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం లేడీస్కి సంబంధించిన వీడియో అండి. చాలామందికి ఫేస్కి ఏమి వాడాలి, ఏ ఫేస్ వాష్ వాడాలి, అలాగే క్రీమ్స్ ఏది వాడాలి అనేది చాలామంది డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో మాత్రం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించేనండి. ఇక్కడ నా దగ్గర అయితే రెండు కనబడుతున్నాయి కదా, ఒకటి ఫేస్ వాష్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఫేస్ క్రీమ్ అండి. ఇది వెస్ట్కి సంబంధించిన ప్రోడక్ట్ అండి, ఆర్గానిక్ అనమాట. నేనైతే ఇదైతే వాడుతున్నానండి. వాడిన తర్వాత నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే నా స్కిన్ అంతకుముందు కొంచెము రాను రాను, అంతకుముందు నేను వైట్ కలర్లోనే ఉండేదండి. స్కిన్ రాను రాను ఏమవుతుందంటే బ్లాక్గా అవుతుందన్నమాట. అంటే షైనింగ్ అనేది తక్కువై తక్కువైపోయింది. ఇది నాకు తెలిసిన వాళ్ళు సజెషన్ చేశారు. అంటే నేను ఇందులో కూడా జాయిన్ అయ్యాను, చూసాను ఏది బాగుంటుంది, నా స్కిన్కి ఏ టోన్కి సెట్ అవుతుంది అనేది నేను చూసి సజెషన్ తీసుకున్న తర్వాత ఇది వాడడం అయితే స్టార్ట్ చేశాను. చాలా మంచిగా రిజల్ట్ వచ్చిందండి. యాక్చువల్గా మనం ఫేస్ వాష్ అనేది ఎందుకు వాడాలంటే, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ చేస్తూ ఉంటారు లేడీస్, పొల్యూటెడ్ వాతావరణంలో తిరుగుతారు, పొల్యూషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళ ఫేస్ మీద డస్ట్ ఉంటుంది, అలాగే స్పాటికల్స్ కూడా పొల్యూషన్ కూడా ఫేస్ మీద ఉంటుంది. వాటి కోసమనే మనం ఫేస్ వాష్ వాడుతున్నాము. మరి ఫేస్ వాష్ వాడుతున్నాము, మరి ఎలాంటి ఫేస్ వాష్ సెలెక్షన్ చేసుకుంటున్నాం, ఆర్గానికా లేకుంటే కెమికల్స్ వాడుతున్నాం అనేది చెక్ చేసుకోండి. చాలా మందికి వాటి డిఫరెన్స్ తెలియక స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే పిగ్మెంటేషన్స్కి పిగ్మెంటేషన్ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇది బయటకు వెళ్ళినా కూడా ట్రీట్మెంట్ లేదండి. ఇది ఏంటంటే ఇది ఆర్గానిక్ అండి. మనకి పిగ్మెంటేషన్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బయట మనకి ఎన్ని డబ్బులు పెట్టినా కూడా పిగ్మెంటేషన్ అనే ప్రాబ్లం తగ్గట్లేదండి. మేమైతే చాలా మందికి పిగ్మెంటేషన్ ఉండే ప్రాబ్లంకి ఇచ్చామన్నమాట, మంచి రిజల్ట్ వస్తుంది. అందులో భాగంగానే ఈ రెండు కూడా యూజ్ అవుతాయండి. నేనైతే రెండైతే కంపల్సరీగా చేస్తాను. యాక్చువల్గా మనము సోప్ అయితే అసలు వాడొద్దండి. ఓన్లీ సోప్ మాత్రము బాడీకి మాత్రమే వాడాలి, ఫేస్కి మాత్రం ఫేస్ వాష్ మాత్రమే వాడాలి. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఫేస్కి బాడీకి సోప్స్ వాడుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదండి. ఒకసారి మీరు ట్రై అయితే చేయండి. సోపు ఈ సైడ్ సోపు పెట్టండి, ఈ సైడ్ ఫేస్ వాష్ పెట్టండి, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సోప్ ఏంటంటే చాలా కెమికల్స్తో తయారు చేసి ఇస్తారు కాబట్టి మన ఫేస్కి అప్లై చేసినప్పుడు ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మన ఫేస్కి ఆ టోన్కి ఏంటంటే బాగా రఫ్గా తయారవుతుంది అనమాట సోప్ వాడినప్పుడు. ఈ ఫేస్ వాష్ ఏంటంటే స్మూత్, చాలా స్మూత్గా అవుతుంది. ఇట్లా పట్టుకుంటే మంచిగా జారుతున్నట్టుగా అనిపిస్తుంది, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చాలా మంది ఇది తెలియదు అనమాట. ఫేస్ వాష్ అయితే నేనైతే క్లారిఫైయింగ్ ఫేస్ వాష్ వాడుతున్నాను వెస్టేజ్లో అష్యూర్. ఇది ఏంటంటే క్యారెట్, నీమ్ సీడ్స్, ఆయిల్ బీడ్స్తో తయారు చేశారనమాట. కానీ మంచిగా ఉందండి. నాకైతే సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమీ లేదండి. ఎందుకంటే నాకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్నే ఎక్కువ నేను యూజ్ చేస్తాను కాబట్టి నేను ఏదైతే ఏది పడితే అది వాడనండి. బయట షాప్లో కానీ ఏ క్రీమ్స్ అయితే వాడను, ఆర్గానిక్ మాత్రమే వాడతాను. అందులో భాగంగానే ఇది వాడడం స్టార్ట్ చేశాను. అలాగే ఫేస్ వాష్ తర్వాత క్రీమ్స్ కూడా నేను ఇది వాడతానండి. ఇది ఏంటంటే మల్బెరీ సాక్సీ ఫ్రాగ్ అండ్ గ్రేప్ ఎక్స్ట్రాస్తో తయారు చేశారనమాట.
అష్యూర్ కంప్లీట్ అనమాట. కంప్లీట్ ఫేర్నెస్ క్రీమ్ అంటే నిజంగానే కంప్లీట్ ఫేర్నెస్ క్రీమ్ వస్తుంది అనమాట. నా ఫేస్ చూసారు కదండి, నా ఫేస్ మీద ఏమైనా మరకలు కనబడుతున్నాయా? ఎవరికైనా పిగ్మెంటేషన్ ఉండే వాళ్ళకు కూడా ఈ రెండు పెట్టినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పిగ్మెంటేషన్కి కూడా ఏమేమి యూజ్ చేయాలి, మీకు ఎలా దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఈ ఫేస్ క్రీమ్ ఏంటంటే మన ఫేస్ మీద అప్లై చేసినప్పుడు మొత్తం మెల్ట్ అయిపోతుంది, అంటే అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఇక్కడ మీకైతే నేను కొంచెం పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా రాసుకోగానే మనకి లోపల ఇది చర్మ ఉంటే చూడండి, ఫోర్స్ ఉంటాయి కదా, ఫోర్స్లోకి వెళ్ళిపోయి మొత్తం ఇంకిపోయి బాడీలో అబ్జర్వ్ చేసుకుంటుంది. బయట అసలు కనబడదండి. బయట మనము ఎక్స్ట్రా మన బయట అదర్ ప్రొడక్ట్స్ వాడతాం కదా, అంటే ఎక్స్పాండ్ వాడినప్పుడు ఏంటంటే ఫేస్ ప్యాక్ అలాగే ఉండిపోయి మనకి ఫోర్స్ అనేది ఓపెన్ కాక లోపల అది ఏంటంటే ఒక లేగ లేయలాగా ఫామ్ అయ్యి పిగ్మెంటేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇట్లాంటి క్రీమ్స్ వాడటం వల్ల పిగ్మెంటేషన్ రాదండి. మంచిగా చర్మ రంధ్రాలు కూడా మంచిగా ఓపెన్ అయిపోయి స్వెట్ అనేది బయటికి రావడం పోవడం జరుగుతూ ఆక్సిజన్ కూడా మంచిగా బయటికి రావడం చేస్తూ ఉంటుంది. కాబట్టి మన స్కిన్ కూడా ఎప్పుడు బాగుంటుందండి. అలాగే ఇది మన స్కిన్ తగ్గట్టు వాటర్ కూడా మంచిగా తీసుకోవాలండి. ఎన్ని క్రీమ్స్ పెట్టుకున్నా మంచిగా రిజల్ట్ రావట్లేదంటే వాటర్ కూడా తీసుకోవాలండి. డైలీ మనం స్కిన్కి ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉండాలండి. డైలీ అంటే టూ లేదా రెండు నుంచి మూడు లీటర్ల వాటర్, అంటే ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ తీసుకుంటే మీ స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మన అన్ని బాడీ పార్ట్స్ కంటే స్కిన్కి మాత్రం వాటర్ కంటెంట్ ఎక్కువ పడుతుంది. కాబట్టి మీరు డైలీ వాటర్ బాగా తీసుకోవాలి. అప్పుడు కూడా మన స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది, హెల్తీగా ఉంటుందండి. ఇది ఒకసారి అయితే ఇది ఒకసారి అయితే వాడండి. నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం మీకు ఇస్తాము. ఫ్యూచర్లో మీకు ప్రాబ్లమ్స్ రావద్దంటే కంపల్సరీగా ఇవి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే వాడుకోండి. మంచి ప్రోడక్ట్ అంటే ఇదేనండి. ఫేస్ వాష్ ఒకటి, అలాగే మల్బెరీ ఫేర్నెస్ క్రీమ్ అండి. చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇది వీడియో మీ లేడీస్కి అయితే యూజ్ యూజ్ అయితే యూజ్ అయిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.